మరోసారి తీవ్ర అస్వస్థతకు గురయ్యి హీరో విశాల్ గారు స్పృహ తప్పి పడిపోయారు. అయితే హీరో విశాల్ గారి కోసం మనందరికీ ప్రత్యేక పరిచయం అవసరం లేదు. టాలీవుడ్లో పందెం కోడి వంటి సినిమాల్లో నటించి ఆయనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని అందుకున్నారు. ఆరడుగుల ఎత్తుతో ఎంతో చక్కనైన బాడీతో అభిమానుల్ని సొంతం చేసుకున్న హీరో విశాల్ గారి ఆరోగ్య పరిస్థితి ఏమాత్రం బాగోలేదంటూ జనవరి నెలలో ఈయన ఆరోగ్య పరిస్థితిపై ఎన్నో వార్తలు బయటకు వచ్చాయి. దీనికి కారణం పదేళ్ల క్రితం ఆయన నటించిన సినిమా రిలీజ్ అవుతూ ఉండటం, దా సినిమాకి ప్రమోషన్లో భాగంగా విశాల్ గారు రావటం, స్టేజ్ పైన చేతులు వణికిస్తూ మాట్లాడటంతో చాలా బక్క చిక్కిపోయి కనిపించిన విశాల్ గారి ఆరోగ్య పరిస్థితి ఏమాత్రం బాగోలేదంటూ ఎన్నో వార్తలు వచ్చాయి. ఆ వార్తలు రోజు రోజుకి శృతిమించడంతో ఇక విశాల్ గారు స్పందిస్తూ నా ఆరోగ్యం ప్రస్తుతం మెరుగుపడింది అంటూ తెలియజేశారు. ఈ ఏప్రిల్ ఇరవై మూడున ఆయన ఎంతో చక్కని లుక్స్తో ఒక ఫోటోని కూడా షేర్ చేశారు. కానీ తాజాగా తమిళనాడులో ఓ ఈవెంట్కి వచ్చిన విశాల్ గారు జనాల మధ్య మాట్లాడుతూ అస్వస్థతకు గురయ్యి వెంటనే స్పృహ తప్పి పడిపోవడంతో ఈయనను హాస్పిటల్కు చేర్చారు. హీరో విశాల్ గారి పరిస్థితి ఏమాత్రం బాగోలేదంటూ మళ్ళీ సోషల్ మీడియాలో ఈయన ఆరోగ్య పరిస్థితిపై ఎన్నో వార్తలైతే బయటకు వస్తున్నాయి. హాస్పిటల్కు హాస్పిటల్లో చేర్చిన విశాల్ గారి ఆరోగ్యం త్వరగా మెరుగుపడాలి అని ఆయన అభిమానులు కోరుకుంటున్నారు. చాలా మంది విశాల్ గారు ఏదో మనసులో పెట్టుకొని బాధపడుతూ ఉన్నట్టున్నారు అనే కామెంట్స్ కూడా చేస్తున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి.